Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చాం. పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. చక్కగా అయితే దసరా నవరాత్రులు సెలబ్రేట్ చేస్తున్నారు కదా, సో అక్కడైతే డెకరేట్ చేశారు. ఇక్కడే ఉంటుందండి మనకి మన venkatgiri cut pieces వాళ్ళ షాప్ అనేది. ఇక్కడ నుంచి మనం చాలా అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉన్నాము. ఫుల్ సారీస్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, డిజైనర్ ప్యాటర్న్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, లెనిన్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటుంది, జూట్ ఉంటుంది, ప్లెయిన్ ఉన్నాయి, సింథటిక్ ఉన్నాయి అండ్ జార్జెట్ ఉన్నాయి. ఇవి అయితే రెగ్యులర్ మంచిగా అయితే వచ్చింది. గ్లిటర్ స్టైల్లో సరికొత్త కలెక్షన్ కూడా అయితే తీసుకొచ్చారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. ప్లెయిన్లోని, డోలాలోని, స్పేస్లోని, ఎందులో కావాలంటే అందులో వస్తాయి అనమాట. సో మీకు ఎలా కావాలి అనేది ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో అనేది అయితే ప్రజెంట్ చేస్తాము. ఎవరికి ఏది కావాలన్నా వీడియో కాల్ చేసి అయితే హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్లోకి అయితే welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట venkatgiri cut pieces వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. మంచి డోలా కట్ సారీ కలెక్షన్ అనమాట. సో జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, క్లియర్గా వినండి. కానీ సింగిల్ జాయింట్ చీర అయితే మీకు 6 మీటర్లు వస్తుంది. 6 మీటర్లు అయితే వస్తుంది చీర మీకు, 6 మీటర్స్. ఇదంతా ఓవరాల్ బ్లౌజ్ ఏమో కంటిన్యూ వచ్చింది ఇందులో. ఓకే, ఇదొక బిట్. జస్ట్ ఒకటే ఓపెన్ చేస్తామండి, అన్నీ ఓపెన్ చేసి చూపించడం అవ్వదు, ముక్కలు మళ్ళీ అటు ఇటు జారిపోతాయి, బండిల్స్ రాదు. ఇగో ఇదొక బిట్. సో రెండు కలిపి 6 మీటర్లు అయితే వస్తుంది. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఫుల్ చీర కానీ కట్ కాన్సెప్ట్. ఇంత విడమరిచి చెప్తున్నా మళ్ళీ జాయింట్ ఎక్కడ వస్తుందండి, సింగిల్ ఇస్తారా హోల్సేల్ ఇస్తారా అని అడుగుతున్నారు. సింగిల్ ఇస్తారు, హోల్సేల్ ఇస్తారు, ఎలా అయినా తీసుకోవచ్చు. చూడండి, మంచి కలంకారీ స్టెప్స్ వైజ్ డిజైన్లు కూడా అయితే హైలైట్ ఉన్నాయి అన్నమాట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు క్రాప్ టాప్స్ డిజైనింగ్కి, లెహెంగాస్కి అలా ఏమైనా కావాలి అంటే హ్యాపీగా అయితే తీసేసుకోండి. అండ్ ఆన్ స్క్రీన్ మీకు షాప్ వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుందండి. venkatgiri cut pieces అని షాప్ పేరుండి ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ పిక్స్ అయితే షేర్ చేయండి. నా నెంబర్కి పెట్టిన వేస్ట్ రిప్లై అయితే రాదు. కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో మంచి గ్రే కలర్ అయితే వస్తుంది విత్ రోజెస్ డిజైన్ అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా మనకి సిల్వర్ లైన్స్ వస్తుంది. డిఫరెంట్గా అయితే ఉన్నాయి డిజైన్స్ కొన్ని. So starting to ending skip out చేయకుండా చూస్తే అన్ని డిజైన్స్ చూసి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే ఎప్పుడు ఇచ్చే రేటేనండి, కేవలం 160 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. సింగిల్ కట్ చూస్తున్నారు కదా, ఇందులోనే మనకి క్రష్ డోలా అంటే మెటాలిక్ బార్డర్ టైప్ వస్తుంది. సో అది కూడా 160 రూపాయలే. మళ్ళీ డివైడ్ చేయట్లేదు, ప్రైస్ ఏం మార్చట్లేదు, ఓవరాల్గా ఒకటేనండి. గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా అయితే చూడండి ఎంత బాగుందో, హెవీగా ఉంది కదా. లైట్ లావెండర్ షేడ్కి డార్క్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ కూడా.
నెక్స్ట్ మనకి ఇట్లా వైన్ ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్స్ భలే బ్రైట్గా ఉన్నాయి. సో మంచి డార్క్ కలర్ షార్ట్లో అయితే ఉన్నాయి. గ్రీన్ విత్ రెడ్ అండి. అసలు లంగా ఉండి డిజైన్ చేయించినా కూడా తక్కువ బడ్జెట్లో మంచిగా డ్రెస్ అయితే వస్తుంది అనమాట. అవుట్ఫిట్ అనేది పోచంపల్లి స్టైల్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇచ్చి ఉండి లైట్ మనకి క్రాస్ లెహరియా డిజైన్లో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది హారిజెంటల్ లైన్స్ అండి. ఓవరాల్ సారీ కూడా లైన్ డిజైన్ వచ్చింది అండ్ బార్డర్ కూడా అట్లనే వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ వైజ్ అయితే చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయి. అండ్ మనకి మంచి బ్లూకి డాన్సింగ్ డాల్ డిజైన్ అనమాట. ఇది చూడండి మనకి స్కర్ట్ బార్డర్ స్టైల్లో వస్తుంది. లెమన్ ఎల్లో విత్ వైలెట్ అనేది, ink blue with pink colour combination అండి. ఇందులో మీకు మహేశ్వరి సిల్క్ సారీస్ కూడా అయితే వచ్చాయి. సింగిల్ కాన్సెప్ట్లోని కట్ కాన్సెప్ట్ అనమాట. ఏదైనా 160 రూపాయలు మాత్రమే. కలర్స్ ఒకటిన్నా మీరు ఫుల్గా చూడండి. ఫస్ట్ చూసి స్క్రీన్ షాట్ అనేది అయితే క్యాప్చర్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పంపించేసేయండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. సింగిల్స్, మల్టిపుల్స్ ఎలా కావాలంటే అలా ఇస్తారనమాట. వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి. ఎంచక్క మీరు వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా మీరైతే పింగ్ చేసుకోవచ్చు. హెవీ బార్డర్స్ చూస్తున్నారు ఎంత లెందీ బార్డర్ అయితే ఉందో. సో మనకి ఇది అంటే ఓకే.
మహేశ్వర్
సో మహేశ్వరి దాంట్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి.
బ్లాక్ డోలా మహేశ్వరి శారీస్.
ఓకే. సో మిక్స్లో వచ్చే సారీ.
ఇది సపరేట్గా వస్తే 210, 250 రూపాయల క్లాత్.
ఓకే, మిక్స్లో కాబట్టి ఇంకా ఈ 160కి ఇచ్చేస్తున్నారు.
మిక్స్గా వచ్చినాయి కాబట్టి ఈ రేట్లో
కానీ జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, వినండి దయచేసి. కుర్చీలోకి వస్తుందని అయితే మేము మెన్షన్ చెయ్యట్లేదు.
వీటిలో ఈ ట్రిప్ మ్యాష్ మెలో కూడా మిక్స్గా ఉంటాయండి.
ఆహా, ఓకే. మ్యాష్ మిలోన్
కొన్ని మిక్సింగ్ సపరేట్గా లేవు కాబట్టి మిక్స్గా ఉన్నా కూడా ఇట్లా ఇచ్చేస్తున్నాం.
నార్మల్గా అయితే మనం మ్యాష్ మిలోన్ ఇచ్చేది 180 రూపీస్.
180 అంటే క్వాంటిటీ వస్తే పెడతాం అట్లా.
ఓకే, ఇప్పుడు కొన్ని ఉన్నాయి ఇందులో కలిపేస్తున్నారు ఇంకా.
ఒక 30, 40 చీర, 50 చీర ఉన్న దీంట్లో పెట్టేస్తాం.
ఆహా, ఓకే. సో చూసుకోండి అయితే లక్కీ మ్యాష్ మిలోనే, అదే ఇవన్నీ మ్యాష్ మిలోన్ వస్తున్నాయండి.
ఇదిగోండి మ్యాష్ మెలో, ఇవన్నీ మ్యాష్ మెలో, ఇవన్నీ మ్యాష్ మెలో,
ఇవి కూడా మీకు 160కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్కువ లేవు, ఓన్లీ 30-40 బిట్సే ఉన్నాయన్నమాట. సో అందుకే మనకి డోలాతో పాటు అయితే ఈ కలెక్షన్ ఇస్తున్నారు. దయచేసి క్లియర్గా విని తీసుకోండి ఎవరైనా, అంత క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను. దీనికి మళ్ళీ డ్యామేజెస్ అంటూ ఏమి రాదు. కట్ కాన్సెప్ట్ అంత చూడండి, అసలు లైట్ కలర్ ఎంత బాగుంది కదా, భలే ప్లెజెంట్ లుక్ ఉంది.
మ్యాష్ మెలో, అన్నీ మ్యాష్ మెలో.
ఇంకో మ్యాష్ మిలన్లో ఒక అదే చెప్పారు కదా 20 to 30 ఉన్నాయని, బాగుంది, డిఫరెంట్గా వచ్చింది అనమాట డిజైన్ కూడా.
ఆనియన్ టానిక్
ఓకే, ఏదైనా 160. So starting to ending collection 160 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా అని అడుగుతున్నారు. షిప్పింగ్ అనేది ఉంటుందండి, ఎందుకంటే మీకు ఇంత క్వాలిటీగా ఉన్న కంటెంట్ ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. సో షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నేను చెప్పే రేట్ ఓన్లీ ఇదే అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఏంటంటే మీరు తీసుకునే క్వాంటిటీ వెయిట్ బట్టి మీకు మారుతూ ఉంటుంది, స్టేట్ బట్టి కూడా, స్టేట్ వెయిట్ బట్టి మారుతుంది. సో అది మీరు తీసుకునే క్వాంటిటీ వాళ్ళు చెక్ చేసి ఇస్తారు, దాన్ని బట్టి మీరైతే పింక్ చేసేసుకోండి. డిజైన్స్ అనేది ఏంటంటే మనకి మల్టిపుల్ డిజైన్స్ అండ్ కలర్ చార్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా తీసుకోవచ్చు, 300 రూపాయలు మాత్రమే పడుతుంది. సారీ, 160 రూపాయలు మాత్రమే, 160 రూపీస్ అండి. కలర్స్ అయితే లావెండర్స్ అది కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి అన్నమాట మనకి. సో చూసుకోవచ్చు. డిజైన్స్ అంటే హెవీ డిజైన్స్ కావాలంటే హెవీగా ఉన్నాయి. సో బండిల్ టు బండిల్ పెద్దవి, చిన్న ఫ్లవర్స్ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. చూడండి గ్రీన్లో ఎంత బాగుందో, గ్రీన్ విత్ మనకి lavender, sorry brinjal colour combination. ఇదిగో భలే ఉంది. చెప్పాను కదా ప్రతిసారి దేనికి అవే కొత్త డిజైన్స్ వస్తాయండి. అండ్ ఇది బ్లౌజ్ అనమాట దానికి, అంటే దీని పేరపిస్తున్నారు. సో బార్డర్ కలర్ అయితే వస్తుంది. చూసుకోండి. మహేశ్వరి సిల్క్లో కూడా అడిగారు కదా కట్ కాన్సెప్ట్, వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి, తీసుకోండి. 160 రూపాయలు మాత్రమే. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నామండి, చక్కగా స్పష్టమైన తెలుగులో. మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని రెండో కాంప్లెక్స్లో ఫస్ట్ షాప్ అనమాట venkatgiri cut pieces అనేది. మీరు ఆ టెంపుల్ దగ్గర నుంచి ఫోన్ చేసినా కూడా షాప్ వాళ్ళకి మీరు కనిపిస్తారు ఈజీగానే. సో మీకు అక్కడి నుంచి షాప్ అయితే ఈజీగా కనిపిస్తుందండి. ఏదైనా 160 రూపాయలు ఈరోజు కలెక్షన్. సింగిల్ కట్ మ్యాష్ మిలో ఉన్నాయి, డోలా ఉన్నాయి. మళ్ళీ స్పెసిఫిక్గా ఇవే కావాలి అని అయితే అడగద్దు దయచేసి. సో పెట్టిన కలెక్షన్ హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు వస్తాయి, అన్నీ ఉంటుంది, కానీ జాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో చెప్పలేరు కాబట్టి 160 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మంచి వీవింగ్ డిజైన్స్ ఉన్నాయి. బుటీ style, Pochampally plain with contrast borders. చూడండి స్ట్రైట్ లైన్స్లో డిఫరెంట్గా ఉంది, బాగుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్. అంటే సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి కూడా బాగుంది. మ్యాంగో ఎల్లోకి ఈ కలర్ కాంబినేషన్. సో ఇట్లా మీరు డిజైన్స్ కూడా చూడొచ్చండి, మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక మల్టిపుల్ కలర్స్లో, మల్టిపుల్ డిజైన్ అనగానే చక్కగా మల్టిపుల్ కలర్ సారీ కూడా అయితే వచ్చింది. బట్ ఇది మ్యాష్ మిలన్ 160 రూపీస్. ఇదిగో ఎల్లో విత్ పింక్, ఇది మ్యాష్ మిలన్ అనుకుంటా.
మ్యాష్మిలోన్, డోలా, మహేశ్వరి సిల్క్ మూడు ఉన్నాయి. ఏదైనా 160. ఇది మీదే లేట్ అనమాట. ఇంక మీరు ఎంత ఫాస్ట్గా చూసి పర్చేస్ చేసుకుంటారో కలెక్షన్ అంత ఫాస్ట్గా మీరు గ్యాదర్ చేసుకోవచ్చండి. సో మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, మిస్ అవ్వకుండా తీసుకోండి కలెక్షన్ అయితే. కలర్ చూడండి, మంచి orange with pink colour combination అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా అయితే వచ్చింది. Orange with pink colour combination బాగుంది, భలే బ్రైట్ ఉందండి కలర్ అయితే, చాలా బాగుంది. మహేశ్వరి సిల్క్లో వన్ మోర్ అండి. కలర్స్ ఇందులో ఏంటంటే మనకి green, maroon with contrast colours అయితే వస్తుంది. Next green with pink colour combination అండి. మీకు ఫుల్ బార్డర్స్ కూడా మంచిగా అయితే కనిపిస్తున్నాయి చూడండి క్లియర్గానే. బ్రింజాల్కి రేడియం గ్రీన్ అండ్ ఇది కూడా మహేశ్వరి సిల్క్లో. కలర్స్ అవి కూడా డిజైన్లు కూడా మంచిగా అయితే ఉన్నాయి. సో చక్కగా చూసి నచ్చినవన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. హోల్సేల్లో తీసుకుంటా అంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. మంచిగా వీడియో కాల్ చేస్తే మీ కలెక్షన్ చూపిస్తారు. నచ్చిన పక్కన పెట్టగానే మీరు అమౌంట్ అనేది ఫోన్పే చేసి అడ్రస్ పంపిస్తే వెంటనే వాళ్ళు మీకు కొరియర్ కూడా అయితే చేస్తారండి. షిప్పింగ్ అనేది అయితే మీకు అదనంగా ఉంటుందన్నమాట. గ్రీన్ అండ్ బార్డర్ కూడా మంచి డిఫరెంట్గా అయితే వచ్చిందండి. సో చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు ఈ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పింక్లో అయితే వస్తుంది, గ్రీన్ విత్ పింక్ అనమాట. ఇంకో డిఫరెంట్గా చూడండి ఎంత బాగుందో. అండ్ ఆల్ ఓవర్ అంతా వచ్చేసరికి మ్యాంగో బుట్టి డిజైన్ స్టైల్ వస్తుంది. కడి బార్డర్ ఉంది, డిజైన్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి క్రీమ్ విత్ చిక్కు కలర్ కాంబినేషన్ వైట్ బేస్లో అయితే వస్తుంది. అసలు ఈ కలర్ అయితే ఎన్ని పెడితే అన్ని అయిపోతున్నాయి అండి, ట్రెండింగ్ అనమాట. మంచి లైట్ కలర్ బేస్ కాన్సెప్ట్లో కూడా అయితే వస్తున్నాయి. ఏవి ఎలా ఉన్నా ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఓవరాల్గా అయితే ఇంకా ఒకటే రేట్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోకండి. కలెక్షన్ అనేది చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ రోజు కలెక్షన్ కూడా ఎప్పటికప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ బండిల్స్లో అయితే సరికొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఎన్ని వచ్చినా కూడా మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ ఎప్పుడు కూడా మనకి ప్రైస్ అనేది అయితే అదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో చూసుకోవచ్చు కలర్స్ మూడు, but borders little bit change అవుతుంది అనమాట. ఇట్లా డాన్సింగ్ కలంకారీ స్టైల్లో కూడా అయితే వస్తున్నాయి. బోర్డర్ కూడా బుటీ స్టైల్ అయితే వచ్చింది, డిఫరెంట్ అనమాట. అంటే కలర్ అనేది వేరియేషన్ ఉంది, బట్ సేమ్ స్టైల్లో అయితే వస్తుంది. ఇలా ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి. సింగిల్స్ ఉన్నాయి, మల్టిపుల్స్ ఉన్నాయి. ఎలా తీసుకున్నా కూడా ప్రైస్ అయితే ఓవరాల్గా మీకు ఇంకా ఒకటే ప్రైస్ అయితే పడుతుంది. చూడండి అసలు ఇంకా పట్టు చీర అనమాట, ఇంకా డోలా పట్టు అలా కూడా అయితే ఉంది కలెక్షన్ అయితే ఈసారి బండిల్స్లోని. కలర్ చార్ట్ కూడా మనకి మంచి బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్స్లో అయితే వస్తున్నాయి డిఫరెంట్గా.
ఫుల్ ఆఫ్ జెరీ లైన్స్ వచ్చి దాని మీద మళ్ళీ మనకి అవుట్ఫిట్ డిజైన్ అయితే మారుతుంది అనమాట. ఫ్లోరల్ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఇట్లా డఫోడిల్స్ అలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీరు ప్రిఫర్ చేయొచ్చు. డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయండి. ఇది చూడండి, చెక్స్ స్టైల్ వస్తుంది విత్ మంచి జెరీ బోర్డర్. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి జెరీ బోర్డర్ స్టైలే ఉంది. ఇది డిఫరెంట్గా అయితే వచ్చింది. బాక్సెస్ డిజైన్ బోర్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో లైట్ అండ్ బ్రైట్ కలర్స్లో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేశాను. సో ఎవరికి ఏవి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి, ఎందుకంటే డిజైన్స్ అనేది చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి మీరు కూడా ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఏదైనా తీసుకోవచ్చు. స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ రోజు కలెక్షన్ 160 రూపీస్ అయితే పడుతుంది. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. ఓవరాల్గా కలిపేసి మీకు మెజర్మెంట్ ఇచ్చేది అయితే 6 మీటర్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుందండి. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియదు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.